South ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
మీ నాన్న చచ్చిపోయారా?
మనకు నరసింహం వాడి చెల్లెలు వద్దురా.
కానీ వయసు రాగా నా రక్తం ఇలా బజారున పడి ఎవరు పడితే వాడితో తిరుగుతుందనుకోలేదు. ఇప్పటికే నీ మీద నమ్మకం చచ్చిపోయింది. అది నిన్ను చంపేంత తేవద్దు. పో పో.
లవ్ ఫెయిలా, ఎగ్జామ్లో ఫెయిలా? ఈ మధ్య ఉద్యోగం పేరుతో కూడా సూసైడ్లు చేసుకుంటున్నారు. సూసైడ్ అనేది ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది. చనిపోయి మీరందరూ బాగానే ఉంటారు, కానీ మీ పైన ఎన్నో కళ్ళు గన్న మీ అమ్మా నాన్న ఫ్రెండ్స్ ఏమైపోతారో ఒక్కసారైనా ఆలోచించారా? నాకున్న ప్రాబ్లమ్స్కి నేను 10-15 సార్లు సూసైడ్ చేసుకొని ఉండాలి, కానీ నేను స్ట్రాంగ్గా లేను. హలో హలో, ఎక్కడికి?
ఇంటికి.
అలా అని ఇలా వెళ్ళి ఏ ట్రైన్ కిందో బస్ కిందో నీ తలపెట్టావనుకో, రేపు మార్నింగ్ న్యూస్ పేపర్లో యువతి ఆత్మహత్య అని నేను చదివి అయ్యో దగ్గరుండి ఈ అమ్మాయిని నేను కాపాడలేకపోయానే అని గిల్ట్ కాన్షియస్తో లైఫ్ లాంగ్ బాధపడాలి. ఆ టార్చర్ అంతా నాకెందుకు? పోలీసులకు ఫోన్ చేస్తాను, వాళ్ళే వచ్చి నేను తీసుకెళ్తారు.
వద్దు వద్దు.
హలో, బా, ఎవడీడు హెడ్లైట్ వేసుకొని? నీ దగ్గరికే వస్తున్నా, నువ్వేం కంగారు పడకు. వీడొక మెంటల్, వీడితో ఒక పాత బాకీ ఒకటి సెటిల్ చేసుకోవాలి.
అన్నయ్య,
నువ్వు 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 పూజ?
ఏనాన్నా లేచిపోతున్నారా? ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారు?
అన్నయ్య, అన్నయ్య, అది
రావే.
వేసేయండి రా వాడిని.
ఏయ్ ఏయ్ ఏయ్, నేను చెప్పేది ముందు, ఏయ్ నేను చెప్పేది ముందు క్లారిటీగా వినండి, దాని తర్వాత ఏయ్ మాట్లాడుతుంటే
ఏంట్రా చెప్పేది?
అన్నయ్య, అతనెవరో నాకు తెలీదు, అతనేం చెయ్యొద్దు.
ఏయ్ చెప్పేది,
ఏంట్రా చెప్పేది?
ఏయ్ ఏయ్ నేను చెప్పేది నువ్వు తొందరపడి పొరపాటు పడుతున్నావు. నాకు మీ చెల్లెలకి ఏయ్ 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 దగ్గర రావద్దు, చెప్పేది వినండి.
వద్దన్నయ్య, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య,
వద్దని ఏం చేయను?
కొట్టొద్దని చెప్పన్నయ్య.
రేయ్ చచ్చిపోతావని చెప్పానుగా, చచ్చిపో.
అన్నయ్య, అన్నయ్య, నేను చెప్పేది విను ప్లీజ్.
రా.
లోపల పడే.
అసలు ఏం చేస్తున్నావో అర్థం అవుతుందా? చాలా తప్పు చేస్తున్నావు అన్నయ్య.
ఆ మాట నేను అనాలి. ఏం తక్కువ చేశాను నీకు? కోట్లు కాదని కేకులు అమ్ముకునే వాడితో వెళ్ళిపోతావా? సిగ్గులేదా నీకు?
అన్నయ్య ప్లీజ్, అతను ఎవరో.
వాడెవడో నీకు తెలీదు అంతే కదా?
అవును.
వాడెవడో తెలియకుండానే వాడితో ట్యాంక్ బండ్ మీద కలిసి ఐస్ క్రీమ్ తిన్నావా? వాడెవడో తెలియకుండా వాడి ఇంటి నుంచి కేక్ తెచ్చుకున్నావా? లేదా వాడెవడో తెలియకుండానే వాడితో లేచిపోవడానికి తయారుగా ఉన్నావా?
ఇదంతా అబద్ధం.
చెప్పిన అబద్ధాలు చాలు. నన్ను నమ్మించడానికి ట్రై చేయొద్దు, వినడానికి నేను రెడీగా లేను. ఇదిగో చూడు, నేను చూసిన హోమ్ మినిస్టర్ కొడుకుని నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు. ఈ మాట ఇన్నాళ్ళు నీ మీద నమ్మకంతో చెప్పాను, ఇప్పుడు నీ మీద ఉన్న అధికారంతో చెప్తున్నాను. బయటికి వెళ్తే నీ కాళ్ళు ఇరుగుతాయి.
బాడీ నుంచి బుల్లెట్ తీసేశాం. లక్కీగా బుల్లెట్ కుడివైపు తగిలింది కాబట్టి he's out of danger. పేషెంట్ని డిస్టర్బ్ చేయకుండా చూడండి.
ఏంటి పూజ ఇలా అయితే ఎలా చెప్పు? వారం రోజులైంది నువ్వు సరిగ్గా భోంచేసి. ఊరుకో ఇంకా.
నాకేం తెలీదు వదిన, అతను ఎవరో కూడా తెలీదు. అన్నయ్య ఎందుకు ఇలా చేస్తున్నాడు?
తొందరపడ్డావేమోనన్నా, హోమ్ మినిస్టర్కి తెలిస్తే.
తెలిస్తే ఏంటి ఏంటి ఏంటి?
1 second sir, home minister దగ్గర నుంచి ఫోన్ అన్నా.
హోమ్ మినిస్టర్ తెలిస్తే ఏమైతే అన్నా?
ఎమ్మెల్యే పదవి దొబ్బుద్ది.
హలో
సార్, నమస్కారం సార్. హోమ్ మినిస్టర్ గారు మిమ్మల్ని ఇంటికి రమ్మన్నారు సార్.
రే చెల్లమ్మ జాగ్రత్త, మీరు ఇక్కడే ఉండండి. సార్ నమస్తే.
రా నరసింహ, కూర్చో. అంజలి, నరసింహకి వడ్డించు.
కూర్చో నరసింహ.
ఈ నెల 20 నుండి నాకు ఢిల్లీ క్యాంప్ ఉంది. ముహూర్తం 15 లోపలే పెట్టామని పంతులు గారికి చెప్పాను, కానీ ముహూర్తాలు లేవంటున్నాడు.
మధ్యలో పంతులు గారు ఎందుకు సార్? టైము డేటు మీరే ఫిక్స్ చేయండి, అదే ముహూర్తం.
ఆహా, నరసింహం గారికి మీరంటే ఎంత రెస్పెక్ట్ అండి. అవసరం అనుకుంటే గ్రహాల ప్లేసులు కూడా మార్చేస్తాడు. జస్ట్ వాటర్ తాగొస్తాను సార్.
హలో
రాజేష్, ఏం రాజేష్ తినకుండా వచ్చేసావు?
ఆకలిగా లేదు అంజలి.
నువ్వు ఇంకా నన్ను మర్చిపోలేదు కదూ?
ఎలా మర్చిపోతాను అంజలి? చిన్నపిల్లడు ఏడవటం మర్చిపోతాడా? నేను అదే టైప్.
రాజేష్.
అంజలి, ప్రపంచంలో ఇంతమంది ఉండగా నేను నిన్నే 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 ఎందుకు ప్రేమించాను? Why should I?
Sometimes it happens Rajesh.
Yes, ఆ విషయం నాకు తెలుసు అంజలి.
బాధపడకు రాజేష్, వచ్చే జన్మలో అయినా మనిద్దరం కలుద్దాం.
ఇంపాసిబుల్ అంజలి.
ఏ
అక్కడ కూడా ఈడొస్తాడు. యా, వస్తున్నాను సార్, వస్తున్నాను.
ఏ రాజేష్, ఎక్కడ ఉన్నావు?
<laughs> పిలుస్తూనే ఉన్నారు, వెళ్ళాలి కదా సార్.
ముహూర్తం ఈ నెల 16వ తేదీ. పెళ్లి ఏర్పాట్లు గ్రాండ్గా జరగాలి.
అలాగే సార్,
మీడియా ఛానల్ స్టేట్ మొత్తం అదిరిపోవాలి.
అలాగే.
Thank you daddy. ఈ స్వీట్ న్యూస్ నా డార్లింగ్ చెప్పాలి.
అరే 100 ఏళ్ళు.
నా హార్ట్ బీట్ విని ఫోన్ చేసి ఉంటుంది, ఇవ్వండి మాట్లాడతా.
నేను మాట్లాడిస్తాను. హా చెప్పు చెల్లమ్మా.
అమ్మ కాదురా నీ అబ్బా.
ఇవ్వండి
ఒక్క నిమిషం అండి.
నీ లెక్క ప్రకారం నీ చెల్లెలు లవర్ని నీ గన్ను వేడి తగ్గకముందే మర్చిపోయావా?
రే, నువ్వు ఇంకా బతికే ఉన్నావా?
నీకోసమే బతికొచ్చాను. నీ చెల్లెలకి నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పినా నువ్వు వినకుండా నన్ను కెలికావుగా. ఇప్పుడు నీ ముద్దుల చెల్లెల్ని ఎత్తుకెళ్తున్నాను, నీ భాషలో లేపుకెళ్తున్నాను. ఏం పీక్కుంటావో పీక్కో.
రేయ్ రేయ్ రేయ్,
బావా. ఏమైంది బావా?
ఏం లేదు చెల్లమ్మ, బాత్రూంలో కాలు జారి పడిపోయిందంట.
నా డార్లింగ్ కాల్ జారి పడిపోయిందా? పద బావా వెళ్దాం.
ఏం లేదు, హాస్పిటల్కి తీసుకెళ్లారంట, ఏం ప్రాబ్లం లేదు. మీ నాన్నతో తర్వాత వచ్చి మాట్లాడతారని చెప్పవా? అయ్యో.
ఓకే బావా.
డ్యామ్!
ముందు నుంచి
కవర్ చేయండి, వదలొద్దు వాడిని.
నీకేమైనా కనిపించాడానా?
ఇప్పుడే పెద్దమ్మ గుడి దాటాడు.
రే, ఏం జరిగిందిరా?
అన్నా, ఆడు చెల్లెమ్మని లేపుకుపోతాడనప్పుడు చెప్తే నన్నే కొట్టావుగా. ఇప్పుడు చూడు, మమ్మల్ని అందరినీ ఏర కుమ్ముడు గుమ్మి చెల్లెమ్మని లేపుకుపోయాడు.
బద్మాష్ నా బిడ్డల్లారా, సిగ్గులేదు.
నాకెందుకు సిగ్గు?
బావా, నా డార్లింగ్కి ఎలా ఉంది బావా?
వీడొకడు అగ్రిమెంట్ మొగుడు. బానే ఉంది బాబు.
నడుస్తుందా బావా?
పరిగెడుతోంది. హలో హలో, నా ఛార్జింగ్ అయిపోయింది, తర్వాత ఫోన్ చేయి.
ఏంట్రా ఎదో ఓవర్ యాక్షన్?
సిటీలో నంబర్ 1 రౌడీ చెల్లెలరా బాబు. హోమ్ మినిస్టర్ కాబోయే కోడ్లు ఎక్కడ దాచినా దొరికేస్తారా? పిట్టలు కాల్చినట్టు కాల్చేస్తారా?
నోరు మూసుకురా, ఏదో మూడులో లాక్కొచ్చేసాను. సరే, భయపెట్టకుండా ఎక్కడ దాచాలో ఏదైనా ఐడియా చెప్పరా.
ఎవ్వరికి తెలియని సేఫెస్ట్ ప్లేస్ ఒకటి నాకు తెలుసు.
ఒరే, నిజం చెప్తున్నావా? ఎక్కడ?
ఏంట్రా చిట్టి చిట్టి బ్యాంక్ బ్యాగ్ వద్దంటే వేసుకొచ్చేసారేంట్రా? ఏంట్రా ఏంట్రా ఎక్కడికి రా?
బెడ్రూమ్ ఎక్కడ?
బెడ్రూమ్
బెడ్రూమ్ అక్కడ ఉంది.
కొంచెం తప్పకండి.
రే రే రే, ఏంట్రా ఏంటి దౌర్జన్యం? పోలీసులు పిలిపిస్తా. బొక్కలో.
కళ్ళు దుబ్బయ్యా, పాప నిద్రపోతుంది కదా, మెల్లగా మాట్లాడు. ఏంటో ఓవర్ యాక్షన్ చేస్తున్నా, పద బయటికి
లాక్కొస్తావేంట్రా? ఈ మ్యాన్ హ్యాండ్లింగ్ అయితే ఇదేనా ఇల్లు అనుకున్నారా సత్రం అనుకున్నారా?
సార్, మా వాడు ఒకసారి కబడ్డీ ఆడని కర్నూలు వెళ్ళాడు.
కబడ్డీ ఏంటి? మీ వాడు బాక్సర్ కదా?
బాక్సింగ్ సార్. మా వాడు ఒకసారి బాక్సింగ్ పోటీలు కర్నూలు వెళ్తే అక్కడ ఓపెల్ రెడ్డి దగ్గర నుంచి ఒక అమ్మాయిని కాపాడాడు. అమ్మాయితో మా వాడు ప్రేమలో పడ్డాడు సార్. ఆ ఫ్యాషనిస్ట్ తప్పించుకోవడానికి మీ ఇంటికి వచ్చాను సార్.
ఈ కథ ఎక్కడో విన్నట్టుంది.
ఇప్పుడే చెప్పాడు కదా సార్.
మీరు లవ్ లో గురువు అని తెలిసి, మీరు లవ్ ను బాగా సపోర్ట్ చేస్తారని తెలిసి మీ దగ్గరకు వచ్చాం సార్.
లవ్ గురువా సపోర్టా? ఈ డ్రామాలేంట్రా?
అంజలి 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 toy toy toy
toy toy toy. ఈ కొత్త ఫిట్టింగ్ ఏంటమ్మా?
మినిస్టర్ పిల్లని ప్రేమించగలిగింది మామూలు అమ్మాయిని ప్రేమించ తప్పేంటి సార్?
ఈ విషయం మీకెలా తెలిసింది?
మీరే కదా సార్ మీ అంజలి పాప లవ్ స్టోరీని మాతో చాలా ఎమోషనల్ గా షేర్ చేసుకున్నారు.
రాత్రి మందులో మొత్తం కమిట్ అయిపోయినా ఏంటి?
హలో, మీ లవ్ కోసం కట్టించిన ఈ తాజ్ మహల్ ని, లవ్ రూమ్ లో ఉన్నటువంటి మీ పోయట్రీని ఎలా మర్చిపోతాం సార్? ఎలా?
ఏంట్రా బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నారా?
లేదు సార్, నా లవ్ మిమ్మల్ని హెల్ప్ చేయమని అడుగుతున్నాం.
చేయకపోతే
ఆ హెల్ప్ మీద మినిస్టర్ గారిని అడుగుతాం. పదండ్రా.
వద్దులే, ఆగండి ఆగండి.
ఓకేరా, నేను హెల్ప్ చేస్తాను రా.
Help, please help me! ఎవరైనా హెల్ప్ చేయండి ప్లీజ్.
ఏంట్రా నేను హెల్ప్ చేస్తానే తెలియక హెల్ప్ హెల్ప్ అని అరుస్తున్నట్టుంది. వెళ్ళి చెప్పండి.
అవును సార్, నేను చెప్పేసాను సార్.
తలుపు తీయండి, you idiots!
ఈ సౌండింగ్ ఏదో డిఫరెంట్గా ఉందేంటి?
అంటే సార్, పారిపోయి వచ్చే ప్రాసెస్లో మా గర్ల్ ఫ్రెండ్ తల మీద దెబ్బ తగిలి Chip దొబ్బింది sir.
Please help me!
Chip దొబ్బిందా?
అంటే సార్, గతాన్ని మర్చిపోయి Rosaiah మా తాతయ్య, సోనియా మీ పిన్ని అని పిచ్చి పిచ్చిగా వాగుతుంది sir.
Open the door!
No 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 no, I don't believe this. I will check it.
అంటే sir, అరే sir sir
I will check this. Yes.
Sir, నన్ను కాపాడండి సార్, నన్ను కాపాడండి ప్లీజ్.
ఎవరు నువ్వు?
నరసింహ చెల్లెల్ని సార్, హోమ్ మినిస్టర్కి కాబోయే కోడల్ని.
హోమ్ మినిస్టర్కి కన్ఫర్మ్. చిప్పు దొబ్బింది నీకు.
Sir, sir, please sir, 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 please sir,
దీనికి చిప్పు దొబ్బింది బాబోయ్. I'm sorry Babu.
Okay sir.
help me sir.
అయినా I got my own doubt. ఎందుకైనా మంచిది, I will recheck again.
Hello,
నమస్కారం సార్, నేను హోమ్ మినిస్టర్ గారి పిఏ రాజేష్ మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి.
చెల్లెమ్మ ఇంట్లో ఉందా సార్?
హే, మీకెందుకు?
అజయ్ బాబు కనుక్కోమన్నారు సార్.
పూజ చేస్తోంది.
కన్ఫర్మ్?
అవునండి, నేను చూస్తున్నానుగా, ఇంట్లోనే ఉన్నాను, పూజ చేస్తోంది.
Okay okay, confirm sir, confirm. I'm sorry బాబు, నీ ప్రేమను అనుమానించాను. నేను ప్రేమించి పిచ్చివాడిని అయ్యాను, నువ్వు పిచ్చిదాన్ని ప్రేమించావు. Okay okay, I wish you all the best.
పర్వాలేదు సార్.
రేయ్, లోపల దాక్కుంటావరా? ఎరా ఏసేయండి, ఇక్కడ ఒక్కడు కూడా మిగలకూడదు.
నా ఇంటిపైకి నువ్వు అటాక్ వస్తావని నాకు తెలుసురా. ఏం శిష్య, షాక్ తిన్నావా? 10 మందిని వేసుకొని నలుగురిని బెదిరించి దాదాగిరి చేసి నీకే అని తెలివితేటలుంటే నిజాయితీ గల కుటుంబంలో పుట్టిన వాడిని నాకెన్నుండాలి.
రేయ్, నీ ఫ్యామిలీలో ఒక్కడు కూడా బ్రతకడరా.
అక్కడ మా ఫ్యామిలీలో ఎవరిపైన ఈగ వాలినా ఇక్కడ నీ చెల్లెలికి ఫస్ట్ నైట్ జరుగుతుంది.
రే రే రే, ఆగు ఆగు, రే నువ్వు ఆగు. ఏం కావాలరా నీకేం కావాలరా?
నిన్ను ఎమ్మెల్యేగా చూడాలి శిష్య. అర్థం కాలేదా? నువ్వు ఎమ్మెల్యే కావాలంటే నేను నీ చెల్లెల్ని వదలాలి కదా శిష్య.
ఏంట్రా నాతో గేమ్స్ ఆడుకుంటున్నావా?
అవును, గేమ్ స్టార్ట్ చేసింది నువ్వు, నన్ను కెలికి నా లైఫ్ను డిస్టర్బ్ చేసింది నువ్వు.
రే రే, తప్పు చేస్తున్నావు.
నువ్వు ఆల్రెడీ చేసేశావు. దేవుడు లాంటి నా తండ్రి పైన చెయ్యి వేసి తప్పు చేశావు. మా ఫ్యామిలీకి ఒకే ఒక ఆధారమైన కాఫీ షాప్ని ధ్వంసం చేసి తప్పు చేశావు. నా చెల్లెలు పెళ్లి చెడగొట్టి దాని జీవితాన్ని నాశనం చేశావు. కష్టపడి కిక్ బాక్సింగ్ ఛాంపియన్ అవ్వాలనుకున్న నా డ్రీమ్ని డిస్టర్బ్ చేశావు. నా బాడీలో బుల్లెట్ని దింపి చాలా పెద్ద తప్పు చేశావు. దిద్దుకో, నీ తప్పులన్నీ సరిదిద్దుకో. అప్పుడే నీ చెల్లెలు నీ ఇంట్లో ఉంటుంది. లేకపోతే
హలో హలో, ఆగండి ఆగండి ఆగండి. ఏదో చిన్న పిల్లలు తప్పు చేస్తే తొందరపడాలా? పెద్దలుగా తప్పులు దిద్దినప్పుడే మనం పెద్దలం రా. ఆగండి, తొందర ఎక్కువ. పొరపాటు అయిపోయింది, క్షమించండి. ఏమేమి పగలగొట్టామో అన్నీ సర్ది చేస్తాం. ఎరా, ఏమేమి పగలగొట్టారో ఫుల్గా లిస్ట్ రాసి కొత్తవి కని ఎక్కడివక్కడ పెట్టాలి. ఏంటే అమ్మా, అన్నీ మర్చిపోండి. ఏమా, నువ్వు కోరుకున్న నీకు నచ్చిన కుర్రాడితోనే నీ పెళ్లి జరుగుతుంది. ఏంటే? వస్తానండి వస్తానండి. ఎరా, ఆ పెళ్లి కొడుకు ఎక్కడున్నాడో కొంచెం వెతికి తీసుకురండి.
ఏమిటండి ఇది? వచ్చారు వెళ్ళారు.
ఏం అర్థమైతలేదు.
నీకే కాదురా, నా కుట్టిస్తే.
విన్నావుగా వాడి మాటలు? నీ మీద మోస్తోనూ నేనేదో చెయ్యాలని వాడు నేను ఇక్కడ తీసుకురాలేదు. వాడి వల్ల నీ లైఫ్ ఎంత ఎఫెక్ట్ అని తెలియదు, కానీ మీ అన్న వల్ల వాడి జీవితం, కలలు అన్నీ నాశనం అయ్యాయి.
వాడి లైఫ్ వాడు సెట్ చేసుకునేంత వరకు నువ్వు ఇక్కడే ఉంటావో లేక వెళ్ళిపోతావో నీ ఇష్టం. పదండ్రా.
రే పిచ్చిదాన్ని బయటకు వదిలేశారేంట్రా?
ఏం పర్లేదు సార్, ఆ అమ్మాయి చిప్పు సెట్ అయిపోయింది.
చిప్పు సెట్ అయిందా?
లైఫ్ లో ఫస్ట్ టైం దడ పుట్టిస్తున్నాడు రా వాడు.
జాగ్రత్తగా చూడాలని తెలియదురా నీకు?
ఏంట్రా తప్పైపోయింది? నా బంగారు తల్లి ఫోటోని పడేస్తావరా? కళ్ళు కనపడట్లేదు నీకు?
వాడి మీద కోపం వీడి మీద చూపెడతావేందన్నా? ముందు వాడు చెప్పిన పని చేసి చెల్లెమ్మని తెచ్చే పని చూడు, లేకపోతే వాడు అన్నంత పని చేస్తాడు.
బావా, నేను బాబుని.
ఈడప్పుడు నా పాలిటి టెర్రరిస్ట్.
ఒకసారి నా డార్లింగ్ ఫోన్ ఇవ్వ, మాట్లాడతాను. ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు బావా.
స్నానం చేస్తుంది.
ఏంటి బావా ఎప్పుడు ఫోన్ చేసినా ఏదో కహానీ చెప్తావు. ఇదిగో ఇప్పుడు కానీ నా డార్లింగ్ ఫోన్ ఇవ్వకపోతే ఇప్పుడు ఇంటికి వచ్చేస్తాను.
వచ్చేసింది, ఇదో వచ్చేసింది. ఇదిగో బాబు పూజతో మాట్లాడాలంట.
పూజ లేదుగా.
నా కాలేజీలో చెప్పింది నాకు తెలీదా? విను, నువ్వు బాబుతో పూజలా మాట్లాడు.
అయ్యో నేనా?
విను, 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 ఏం లేదు, అవును సరే అవును సరే అని మాట్లాడు అంతే, ఇంకేం లేదు.
సరే.
నాతో కాదు వాడితో. బాబు స్నానం చేసి ఫ్రెష్గా వచ్చింది, ఇదిగో మాట్లాడండి.
హలో
డార్లింగ్, నేను నీ అజయ్ని. ఏంటి స్నానం చేస్తున్నావా?
అవును.
ఫ్రెష్గా ఉన్నావు కాబట్టి నీకు ఫ్రెష్గా ఒక విషయం చెప్పనా?
సరే.
I love you. ఫ్రెష్గా.
అయ్యో అవును.
అవునా డార్లింగ్, నీకు ముద్దివనా?
అయ్యో సరే.
ఏంటి నువ్వు అవును ఓకే సరే అని? ఓ పక్కన బాగున్నాడనా? అయితే ఓ పని చేద్దామా, ఏదైనా లాజికల్ ప్రేమించుకుందామా? ఏంటి మాట్లాడు? పోనీ సాయంత్రం డిస్కోకి వెళ్దామా? అక్కడ తెల్లార్లు డ్యాన్సులు చీకట్లో రొమాన్సులు చేసుకోవచ్చు. ఓకేనా?
ఓకే.
ఓకేనా? అయితే మా ఇంటి పక్కన డిస్కోకి వచ్చేసాయి సాయంత్రం. వెయిట్ చేస్తుంటాను ఫ్రెష్గా. Love you.
Thank you. ఏమన్నాడు?
I love you.
తరువాత?
ముద్దు.
ఇది ఒకటి. ఇంకేమన్నాడు?
సాయంత్రం డిస్కోకి రమ్మన్నాడు.
నువ్వేమన్నావు?
మీరేగా అన్నిటికీ సరే ఓకే అవును అనమన్నారు, సరే అన్నాను.
ఏయ్, కొంప ముంచేసావు. ఇప్పుడు డిస్కోకి వెళ్తావు వాడితో? ఇంక తప్పదు, వెళ్ళు. డిస్కో.